Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక వాళ్ళైతే సంక్రాంతి రోజు వ్లాగ్ మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నా. సో సంక్రాంతి రోజు కాబట్టి సంక్రాంతి సెలబ్రేషన్ చేసుకున్నానని అనుకోకండి, అలా ఏం లేదు. కాకపోతే ఆ రోజు వ్లాగ్ అయితే షూట్ చేశాను, ఇంకా అదైతే మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నా. ముందుగా అందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి. అందరూ కూడా బాగా జరుపుకున్నారని అనుకుంటున్నా. ఇంక ఇక్కడ మార్నింగ్ లేవగానే ఏంటంటే ఫస్ట్ ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నానండి. పాత ముగ్గు ఉంది కదా, సో దాన్ని క్లాత్ తోటి క్లీన్ చేసేసుకొని మళ్ళీ దాని మీద అయితే ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా మన వ్లాగ్స్ అయితే డైలీ 5 to 6 మధ్యలో వస్తూ ఉంటాయి కదండి. సో 2 డేస్ నుంచి నేనైతే అప్లోడ్ చేయట్లేదు, ఎందుకంటే అందరూ కూడా సంక్రాంతి పండుగ హడావిడిలో ఉన్నారు కాబట్టి కొంతమంది విలేజ్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. సో ఫ్యామిలీతో వాళ్ళ టైం వాళ్ళు స్పెండ్ చేస్తూ ఉంటారు. వీడియోస్ అనేవి సరిగ్గా రీచ్ అవ్వడం లేదు, వెళ్తాయో లేదో, ఫెస్టివల్ టైం కదా అనేసి 2 డేస్ అయితే వ్లాగ్స్ పోస్ట్ చేయలేదండి. సో 2 డేస్ తర్వాత మళ్ళీ వాళ్ళైతే పోస్ట్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంక ఈ రోజు నుంచి డైలీ 5 to 6 మధ్యలో ఎప్పట్లాగానే మన వీడియోస్ అయితే వస్తూ ఉంటాయండి. సో కంపల్సరీ ఫాలో అవుతారని అనుకుంటున్నాను. నా పేరు శాలిని, నేను డైలీ వ్లాగ్స్ చేస్తూ ఉంటాను. సో ప్రతిరోజు కూడా ఈవినింగ్ 5 to 6 మధ్యలో మన వీడియోస్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. సో మీకు నచ్చితే కనుక తప్పకుండా ఫాలో అవుతారని అనుకుంటున్నాను. ఇంక ఈ రోజు అయితే కొంచెం లేట్గానే లేచానండి. సంక్రాంతి సెలవులు కాబట్టి మా వాళ్ళందరూ కూడా ఇంట్లోనే ఉన్నారు. సో మేమైతే కొంచెం లేట్గానే లేచాము, 7 అలా అవుతుంది టైం వచ్చేసి. ఇంకా లేచి కొంచెం ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఫస్ట్ అయితే బయట ముగ్గు పెట్టేసుకుంటున్నాను. ఆ తర్వాత వాళ్ళు ఏంటంటే హాలిడేస్ కాబట్టి మా హస్బెండ్ ఇంట్లోనే ఉన్నారు. సో కొన్ని పనులు ఉన్నాయన్నమాట ఆయనతో చేయించుకోవాల్సినవి, అవన్నీ కూడా ఇవాళ ముగించేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ హాలిడేస్ కూడా అయిపోవస్తున్నాయి అందుకనేసి. సో ఫస్ట్ అయితే బెడ్షీట్స్ ఉన్నాయంటే అవన్నీ నానబెట్టేద్దామని అనుకుంటున్నాయి వాళ్ళైతే, ఎందుకంటే అవి కొంచెం బరువుగా ఉంటాయి కాబట్టి వాటర్లో నానబెట్టిన తర్వాత నాకైతే ఎనర్జీ సరిపోదన్నమాట. ఇంకందుకని ఆయనతో హెల్ప్ అయితే తీసుకుంటూ ఉంటాను ప్రతిసారి బెడ్షీట్స్ అవన్నీ వాష్ చేసుకోవడానికి. మొన్న క్రిస్మస్కి న్యూ ఇయర్కి కూడా బెడ్షీట్స్ అయితే వాష్ చేయడం కుదరలేదండి. సో ఒక్క పని అయితే పెండింగ్లో పడిపోయిందనమాట. ఇంక అందుకనే ఇప్పుడు హాలిడే టైం కాబట్టి ఈ టైంలోనే మనం మంచిగా వాష్ చేసేసుకుంటే అయిపోతుంది. తర్వాత మా హస్బెండ్కి టైం కూడా ఉండదు, నేను కూడా అడగలేనమాట. సో ఎప్పుడు బిజీ బిజీగా ఉంటూ ఉంటారు. ఇంకా ఆ టైంలో మనం ఏం అడుగుతాంలే అని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అందుకని ఇప్పుడైతే ఒక 4 ఉన్నాయండి బెడ్షీట్స్. సో ఇవన్నీ కూడా వాష్ చేసేద్దామని అనుకుంటున్నా. ఫస్ట్ అయితే ఇలా టబ్లో వాటర్ తీసుకున్నాను. అయితే సైడ్లో క్రాక్ అయిందండి. సో అక్కడ నుంచి వాటర్ అంతా కూడా లీక్ అవుతుందన్నమాట. ఇంకా మా దగ్గర ఉన్న టబ్ అయితే ఇది ఒక్కటే ఉంది పెద్దది. బెడ్షీట్స్కి అయితే పెద్ద టబ్సే కావాలి కదండి. ఇంకా అందుకని ఇందులోనే నానబెట్టేస్తున్నా. సైడ్ నుంచి అయితే కొంచెం వాటర్ పోతూ ఉంది సర్ఫ్ వేసిన తర్వాత కూడా. ఇంకా ఫస్ట్ అయితే సర్ఫ్ బాగా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత బెడ్షీట్స్ అయితే నానబెట్టేసుకుంటున్నా. ఒక 4 ఉన్నాయండి, రెండేమో దుప్పట్ల టైపు, రెండేమో కప్పుకునేవన్నమాట. ఇంకా అలా అనమాట. ఫస్ట్ అయితే బెడ్షీట్స్ అన్నీ కూడా నానబెట్టి పెట్టేసుకుంటున్నాను. ఇంకా తర్వాత ఏంటంటే నెలవారీ సరుకులు కూడా అయిపోయినాయి కదండి. సో ఇంట్లో కావాల్సినవన్నీ, రైస్ బ్యాగ్ కూడా ఎప్పుడో అయిపోయింది మాది. సో అవన్నీ కూడా మా హస్బెండ్ ఉండగానే కొంచెం ఇంట్లోకి కావాల్సినవన్నీ కూడా తెచ్చి పెట్టేసుకుంటే కొంచెం బాగుంటుంది కదా అనేసి సో నిన్ననే వెళ్ళామన్నమాట. నిన్న వెళ్ళి కావాల్సినవన్నీ కూడా తీసుకొచ్చుకున్నాము ఇంట్లోకి అవసరమైనవి.
ఇంకా లిస్ట్ అవుట్ అయితే చేసి పెట్టుకున్నాను నేను. సో దాని ప్రకారం అయితే తీసుకున్నాను. ఇంకా డీమార్ట్లోకి వెళ్ళిన తర్వాత మనం అనుకున్నవి కాకుండా ఇంకా ఎక్స్ట్రా కూడా కొన్ని కొంటూ ఉంటాం కదా. సో నేను అలాగే 2-3 వస్తువులు అయితే తీసుకున్నాను. అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను ఇప్పుడు. సో ఫస్ట్ అయితే బెడ్షీట్స్ నానబెట్టి పెట్టేసుకుంటున్నాను. ఇలా సర్ఫ్లో వేసిన తర్వాత ఏంటంటే ఒక 1 అవర్ నానబెట్టుకుంటాను. ఇంకా తర్వాత మా హస్బెండ్ అయితే పిండేసి ఆరబెట్టేస్తారనమాట. 4 బెడ్షీట్లు ఒకే టబ్లో వస్తాయి అనుకున్నాను కానీ పట్టలేదనమాట. రెండేమో బకెట్లో, రెండేమో టబ్లో అయితే నానబెట్టి పెట్టుకున్నాను. ఇంకా తర్వాత కిచెన్ క్లీనింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. సో ఎప్పట్లాగానే ధూపం వేసేస్తున్నాను. ఇంకా అలాగే రోజు ఏంటంటే ఫిష్ కర్రీ చేద్దామని అనుకుంటున్నానండి. ఇంకా మా వాళ్ళకి హాలిడేస్ ఇచ్చిన తర్వాత ఇంట్లో కూడా నాన్ వెజ్ ఏం చేయలేదన్నమాట. సో ఇవాళ ఇంకా ఫిష్ అయితే చేద్దామని అనుకుంటున్నాను. ఇంకా 2 డేస్ అయితే ఏంటంటే సెలవులు కూడా అయిపోతాయి. ఇంకా అందుకనే చేసి పెడదామని అయితే అనుకుంటున్నాను. ఇంకా ధూపం అయితే పెట్టేసుకున్నానండి. ఇక్కడ కిచెన్ అంతా కూడా నీట్ చేసేసుకొని ధూపం పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు వంట కోసం కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను. ఉల్లిపాయలు ఇలా చాలా చిన్న చిన్నగా అయితే తరుక్కోవాలండి ఫిష్ కర్రీకి. పచ్చిమిర్చి కూడా అలా తరిగి పెట్టేసుకున్నాను. ఇంక ఇది టమాటా ప్యూరీ కోసం అనమాట. పక్కనేమో ఫిష్ మసాలా అండి. నేను ఇంట్లోనే రెడీ చేసుకుంటాను, ప్యాకింగ్ అయితే వేసుకోను. సో ఇలా అన్నీ సిద్ధం చేసేసుకున్నాను ఫస్ట్ అయితే. ఇంకా కుకింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఫిష్ కర్రీ కూడా చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటారు కానీ చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. కావాల్సినవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటే ఏ వంట చేయడమైనా చాలా ఈజీ అయిపోతుందండి. సో పెళ్ళైన కొత్తలో నేను కూడా అలాగే ప్రతి కర్రీని కూడా భూతద్దంలో చూసేదాన్ని అనమాట. అంటే కష్టం మనం అనుకునేదాన్ని ఏ కర్రీ చేయటమైనా నాన్ వెజ్ అంటే మాత్రం. సో ఇప్పుడైతే ఏదైనా కూడా అలా ఈజీగా చేసేయగలుగుతాను అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే చేపల్లోనూ ఉప్పు పసుపు వేసి అయితే కడుగుతున్నారండి. కొంచెం కళ్ళుప్పు అయితే వేసాను అనమాట. సో మాకు ఇక్కడ ఏంటంటే చేపలు చేసేసే ఇస్తారు, చాలా ఈజీగానే ఉంటుంది ప్రాసెస్ అయితే. సో పైన పొట్టంతా తీసేసి ఇస్తారనమాట, కడగడం ఈజీగానే ఉంటుంది. ఇంకా మసాలా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నా, టమాటా ప్యూరీ కూడా ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నా. సో మసాలా ఏంటంటే 3 స్పూన్లు జీలకర్ర, 3 స్పూన్లు ధనియాలు, తర్వాత మెంతులు కొంచెం అయితే వేసుకొని మిక్సీ పట్టేసుకుంటాను. సో వీటిని రోస్ట్ చేసే అవసరం కూడా లేదండి. సో పచ్చిగా ఉంటేనే ఫ్లేవర్ అనేది ఇంకా బాగుంటుంది. ఫిష్ కర్రీకి మసాలా అయితే మెయిన్ అండి. సో ఫస్ట్ నేనైతే అదే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. ఆ తర్వాత కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తూ ఉంటాను. ఇంకా నేనైతే ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాను, అందరికీ తెలిసిన ప్రాసెసే కాబట్టి నా స్టైల్లో నేనైతే చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇంక ఇక్కడ ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు ఉల్లిపాయలు బాగా మగ్గనిచ్చి తర్వాత చింతపండు పులుపు నానబెట్టి పెట్టుకుంటాం కదండి. సో అది కరెక్ట్గా తీసుకోవాలన్నమాట. ముక్కలకి పట్టేలాగా కూడా చింతపండు రసం ఎంత సరిపోతుందో చూసుకుని మనకు అంచనా ప్రకారం పులుసు అయితే పెట్టుకున్నా. ఇంకా తర్వాత ముక్కలన్నీ కూడా వేసేసుకుంటాను. ఇంకా అలాగనమాట, అందరికీ తెలిసిందే కాబట్టి నేను కర్రీ ప్రాసెస్ అయితే అంత క్లియర్గా చూపించలేదు. ఇంకా దీనిలో మసాలా ప్రిపేర్ చేసుకున్నానని చెప్పాను కదా. ఫస్ట్ జీలకర్ర, ధనియాలు, ఆ తర్వాత మెంతులు మిక్సీ పట్టేసుకున్న తర్వాత లాస్ట్లో ఏంటంటే వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ముందే వెల్లుల్లిపాయలు వేసుకున్నామంటే సరిగ్గా గ్రైండ్ అవ్వదన్నమాట. సో అలా మసాలా అయితే ప్రిపేర్ చేసి పెట్టేసుకోవాలి. ఇంకా పక్కన ఒక 5 పీసులు అయితే ఫ్రై చేస్తున్నానండి. మా పాపకి ఫిష్ ఫ్రై అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా అందుకని తన కోసం ఒక 5 పీసులు అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా వాటిని పక్కన ఆయిల్ పెట్టేసుకుని ఇలా ఫ్రై అయితే చేసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా కర్రీ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే పులుసు అయితే రెడీ అయిపోయిందండి. బయట అయితే పెట్టుకున్నాను కొద్దిసేపు చల్లారుతుందనేసి. సో చేపల పులుసు మనకి చల్లారితేనే బాగుంటుంది అంటారు కదండి, అందుకనమాట. ఇలా బయట అయితే పెట్టుకున్నాను, చైర్ పెట్టేసి ఫ్యాన్ కింద అయితే కొద్దిసేపు అలా చల్లారుతుందనేసి. పులుసు అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. సో ప్రతిసారి చేసిన దానికంటే కూడా బాగుంది. ఏదో వీడియోలో చెప్తున్నానని కాదు కానీ చేయగా చేయగా నాకు కూడా కొంచెం ఎక్స్పీరియన్స్ అయితే వస్తుందని అనిపిస్తుంది. సో మా హస్బెండ్ కూడా అదే అంటున్నారు. ఇంకా అలా అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే నిన్న షాప్ నుంచి తెచ్చుకున్నామని చెప్పాను కదా, సో ఆ వస్తువులన్నీ కూడా ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే రైస్ బ్యాగ్ తీసుకున్నామండి. ఇది 25 కేజీస్ బస్తా అనమాట. సో 1500 అయితే పడింది. అంటే ఒక కేజీ వచ్చేసి 60 రూపీస్ పడుతుంది అనమాట. ఇంక ఈ ప్యాకెట్ అయితే తీసుకున్నాం. ప్రతి మంత్ కూడా ఇవే తీసుకుంటామండి. కాకపోతే కేజీ 50 అలా ఉంటాయి కదా, సో ఆ బ్యాగ్ అయినా తీసుకుంటే రెండిట్లో ఏదో ఒక బ్యాగ్ అయితే వేసుకుంటూ ఉంటామన్నమాట. ఈసారి అయితే బ్యాగ్ తీసుకొచ్చారు. ఇంక ఈ బస్తా అయితే మాకు 3 మంత్స్ పైనే వచ్చేస్తుందండి. ఇంక ఇంట్లో అయితే మా హస్బెండ్ భోజనం చేయరు, అందరికీ తెలిసిన విషయమే కదా. సో ఆయన స్కూల్లోనే తింటారు కాబట్టి పాపకి నాకు చూసుకున్న దగ్గర దగ్గరగా 3 నుంచి 4 నెలల వరకు అయితే బస్తా వస్తుందండి. సో కాకపోతే ఎక్కువ ఎక్కువ వండేసి పడేయటం అలా చేయకుండా మనకి ఎంత అవసరమో అంతే వండుకొని అలా చేస్తే మాత్రం చాలా ఎక్కువ రోజులు వస్తూ ఉంటుంది రైస్ బ్యాగ్ అయితే మాకు. ఇంక ఇక్కడ ఏంటంటే కొబ్బరి నూనె ఒలికిపోయిందండి. ఇవి నిన్న తీసుకొచ్చి నైట్ రూమ్లో పెట్టాను అనమాట, మార్నింగ్ సర్దుదామనేసి. ఇంకా కోకోనట్ ఆయిల్ బాటిల్ అయితే లీక్ అయిపోయి మొత్తం బ్యాగ్ అంతా అయిపోయిందనమాట. సో అదే చెక్ చేస్తూ ఉన్నాను ఇక్కడ. ఎందుకలా అయిందో అర్థం కావట్లేదు. కొత్త బాటిలే అది. మొత్తం తీసేసాను. చూసారా న్యూస్ పేపర్ నిండా కూడా ఎంత ఆయిల్ వచ్చేసిందో. ఇంకా ఆ బ్యాగ్లో వేసినవన్నీ కూడా తీసి ఫస్ట్ బయట పెట్టేసుకున్నాను. ఆ తర్వాత రెండో బ్యాగ్లో ఉన్నాయన్నీ కూడా తీసి కింద పెట్టేసుకుంటున్నాను. ఇంకా సరుకులన్నీ కూడా సర్దుకోవడం అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ అయితే పాత గ్రోసరీస్ అన్నీ కూడా ఉన్నాయండి డబ్బాలో. అవన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు ఇవి నింపుదామని అయితే అనుకుంటున్నాను. సో ప్రస్తుతానికి నాకు ఏమేమి అవసరమో అవి చూసుకుంటూ ఉన్నాను. ఇంక ఇక్కడ ఏంటంటే బ్యాగ్లో ఉన్నాయన్నీ కూడా తీసి బయట పెట్టేసుకుంటున్నాను. ఇంకా గ్రోసరీస్ అంటే తెలిసిందే కదండి, ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో కావాల్సినవన్నీ తెచ్చుకుంటూ ఉంటారు. ఇంకా వాళ్ళు తీసుకునే ఆహారాన్ని బట్టి వాళ్ళు ఏమేమి వండుకుంటారో దాని ప్రకారం ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా తెచ్చుకుంటూ ఉంటారు. ఇంకా బ్యాగ్స్ నుంచి అయితే అన్నీ తీసి బయట పెట్టేసిన తర్వాత ఒకసారి క్లియర్గా అయితే మీకు చూపిస్తున్నాను ఇక్కడ. సో ఏమేమి తీసుకున్నానో కూడా చెప్తాను. ఆయిల్ ప్యాకెట్స్ ఒక 2 అయితే తీసుకున్నానండి. తర్వాత మినపప్పు, చింతపండు, సాల్ట్ ప్యాకెట్, జీలకర్ర, వాము, ఇంకా అలా అనమాట. పోపు డబ్బా ఒకటి తీసుకున్నానండి ఇదైతే. సో నేను ఇది పోపులు వేసుకోవడానికైతే కాదు, సో తీసుకున్నాను ఏదో ఒక చిన్న పని ఉండి డబ్బాతోటి తీసుకున్నాను అనమాట. అదేంటనేది తర్వాత వీడియోలో నేనైతే షేర్ చేసుకుంటాను. స్పూన్ కూడా వచ్చింది, లోపల ఇలా సపరేట్గా బౌల్స్ ఉంటాయి. సో అందరికీ తెలిసింది కదా పోపు డబ్బా, అదైతే 120 రూపీస్ పడింది. తర్వాత ధూప్ స్టిక్స్ అయితే తీసుకున్నాను. అంటే ఇవి డీమార్ట్లో తీసుకోనండి, ప్రతిసారి బయట తీసుకుంటాను కూరగాయల మార్కెట్లో. మాకు ట్యూస్డే రోజు మార్కెట్ పడుతుంది కదా, సో అక్కడ తీసుకుంటూ ఉంటానన్నమాట. ఈసారి డీమార్ట్లో తీసుకున్నాను. తర్వాత ఈ బౌల్ నచ్చి తీసుకున్నానండి ఒకటి. ఈ విమ్ జెల్ కూడా బై 1 గెట్ 1 ఆఫర్ ఉంటే 2 బాటిల్స్ తీసుకున్నాను. సో 200కి 2 బాటిల్స్ అయితే వచ్చాయన్నమాట. అంటే ఒక్కొక్కటి 100 రూపీస్. ఇందులో బై 1 గెట్ 1 ఏముందో నాకు అర్థం కాలేదు.
ఇంకా అలా అనమాట 2 బాటిల్స్. తర్వాత ఇది కూడా సంతూర్ హ్యాండ్ వాష్ తీసుకున్నాను. ఇది కూడా 99 రూపీస్కి 2 బాటిల్స్, బై 1 గెట్ 1 అనమాట. సో డీమార్ట్కి వెళ్తే నేను ఆఫర్స్ ఏమున్నాయని చెక్ చేసి తీసుకుంటూ ఉంటాను. ఇది వచ్చేసి ఫ్లోర్ క్లీనర్ అనమాట. ఈసారి ఇది తీసుకున్నానండి, కొత్తగా ట్రై చేద్దాం అనేసి. సో ప్రతిసారి లైజోలే తీసుకుంటున్నాను. ఇది ఇంకా mister muscle kitchen cleaner spray, మనకి ఇది చాలా యూస్ఫుల్ కదండి. 120 రూపీస్, 450 ml అనమాట బాటిల్ వచ్చేసి. ఇంకా ఎక్కువ రోజులు రావాలని అయితే చెప్పారు మా హస్బెండ్. తర్వాత ఇక్కడ 4 బ్రషెస్ మనకి 120 రూపీస్. ఆల్రెడీ ఒక బ్రష్ తీసేసి మా పాప అయితే యూస్ చేస్తూ ఉందన్నమాట. తర్వాత పిఆర్స్ తీసుకున్నానండి. ఇవైతే అసలు ఎంత కాస్ట్ ఉంటాయో బయట, ఒక్కొక్కటి 70-80 రూపీస్ అయితే చెప్తారు. ఇక్కడ 249కి 4 అని ఉంది కదండి. సో మనకైతే 200కి 199కి వచ్చింది. తర్వాత 6 సబ్బులు అయితే తీసుకున్నానండి ఇక్కడ నేను ఒక ప్యాక్ లాగా అయితే. సో ఆల్రెడీ ఒక సబ్బు అయితే తీసి యూజ్ చేస్తూ ఉన్నాము. ఇంకా షుగర్ కూడా తీసుకున్నానండి. సో 1 kg packing చూస్తే దొరకలేదు, 2 kgs ఉంటే తీసేసుకున్నాను, సరే మనకి యూజ్ అవుతుంది కదా అనేసి. సో లూజ్ కూడా లేదండి, షుగర్ అయిపోయిందని చెప్పారు. ఇంకా అందుకని 2 kgs తీసేసుకుంటే లాస్ట్లో నాకు మళ్ళీ అర కేజీ ప్యాకెట్ అయితే వచ్చిందనమాట, ఫ్రీగా వచ్చింది. 65 రూపీస్ ఇది. సో 9 రూపీస్కి అయితే ఇస్తారనమాట. 2500 అబవ్ కొన్న వాళ్ళకైతే అలా షుగర్ ప్యాకెట్ ఫ్రీగా వస్తుందని అయితే చెప్పారు. ఇంకా లాస్ట్ టైం కొన్నప్పుడైతే చపాతీ పిండి వచ్చిందండి, 9 రూపీస్కి వచ్చిందనమాట. సో ప్యాకింగ్ ఉంటుంది కదా, అది ప్యాకెట్ అయితే వచ్చేసింది ఫుల్గా. ఇంకా అలా అనమాట, ఆఫర్స్ ఉంటూ ఉంటాయి కదా డీమార్ట్లో, అలా వస్తూ ఉంటాయి. ఇంక ఇక్కడ ఏంటంటే సబ్బులన్నీ కూడా డివైడ్ చేసేసి ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడు మనకు అవసరం అంటే అప్పుడు ఈజీగా తీసుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉండాలనేసి మొత్తం విడివిడిగా డివైడ్ చేసేసి ఇలా మొత్తం బుట్టలు అయితే సర్ది పెట్టేసుకున్నాను సబ్బులన్నీ కూడా. ఇంకా ధూప్ స్టిక్స్ కూడానండి ఇలా ప్యాకింగ్లో ఇచ్చారు కదా, మనం సడన్గా వెలిగించుకోవాలంటే ఇవన్నీ తీసి వెలిగించాలంటే ఇబ్బందిగా ఉంటుంది కదా, ఇంకా అందుకనే వీటిని కట్ చేసేసి ఇలా బాక్స్లో అయితే వేసేసుకుంటున్నాను. సో స్మెల్ అయితే పోతుందేమో అని అనుకున్నాను, కానీ ఏం పోలేదండి, బాగానే ఉన్నాయన్నమాట. మొత్తం ప్యాకింగ్ తీసేసాను. అయితే ఇక్కడ వచ్చేసి మనకి ఒక ప్యాకింగ్లో 6 6 అయితే వస్తున్నాయి అనమాట ధూప్ స్టిక్స్. చాలా సెన్సిటివ్గా ఉన్నట్టు అనిపిస్తున్నాయండి ఇవైతే. సో త్వరగా అయిపోతున్నాయి. ఇంకా ఓపెన్ చేయగానే ఫస్ట్ అయితే ఒకటి వెలిగించి పెట్టాను. సో ఫ్లేవర్ అయితే మనం ఇంతకుముందు వాడినదే బాగా అనిపించింది, ఇదంతా బాగా అనిపించలేదు నాకైతే. సో తీసేసుకున్నాను కదా, ఇంక ఈసారికి వాడేద్దాంలే అనేసి ఉంచేసుకున్నాను. అలా మొత్తం డివైడ్ చేసి అయితే సర్దుకుంటూ ఉన్నానండి, మనం తీసుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటుందనేసి. ఇంకా తర్వాత వేరే ట్రేలో కూడా ఇలా మొత్తం పెట్టేసుకున్నాను అనమాట. హ్యాండ్ వాష్లు, తర్వాత డిష్ వాషింగ్ లిక్విడ్ అవన్నీ తీసుకున్నాను కదా, సో అవన్నీ వేసి పెట్టేసుకున్నాను. సో ఇలా అనమాట. ఫస్ట్ అయితే ఇవన్నీ క్లియర్ చేసేసుకున్నాను. ఇంకా ఫుడ్ ఐటమ్స్ అయితే ఏవి కూడా డబ్బాలో వేసుకోలేదండి. సో ఉన్నాయన్నమాట ప్రజెంట్. అవన్నీ అయిపోయిన తర్వాత ఒకసారి క్లీన్ చేసి వేసుకుందామని అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అవండి ఈ నెల మేము తీసుకున్న గ్రోసరీస్ అయితే. ఇంకా కొన్ని మిస్ అయినాయి అండి. సో మేము రాసుకున్న లిస్ట్ ప్రకారం చూస్తే కొన్ని అనుకోనివి తీసుకున్నాము, అనుకున్నవి తీసుకున్నాము, కొన్ని వదిలేసామన్నమాట, దొరకలేదు అక్కడ. సో అలా అనమాట. అటు ఇటు అయిపోతూ ఉంటుంది డీమార్ట్ షాపింగ్కి వెళ్ళామంటే. వేరే వేరే వాటి మీద కూడా మన కన్ను వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. టెంప్టింగ్గా ఉంటాయి చాలా అక్కడ వస్తువులన్నీ కూడా. సో అలా అనమాట. ఇంక ఇక్కడ బెడ్షీట్స్ అన్నీ కూడా పిండేస్తున్నారు మా హస్బెండ్ అయితే.
ఇంకా అలా అనమాట. సో 2 డేస్ నుంచి వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు కాబట్టి నేను కూడా ఏం షూట్ పెట్టుకోలేదు. ఇది 15th రోజు బ్లాగ్ అనమాట. ఇంకా రోజు షూట్ చేసింది ఉంటే ఈ రోజు అయితే అప్లోడ్ చేసేస్తున్నాను. ఇంకా రేపటి నుంచి రెగ్యులర్గా మన బ్లాగ్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి 5 to 6 మధ్యలో. బెడ్షీట్స్ వాషింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఆరబెట్టడం కూడా జరిగిందనమాట. సో ఇది వచ్చేసి ఇటు సైడ్ హ్యాంగ్ చేసుకున్నానండి. కొంచెం ఎండ ఎక్కువ వస్తుంది, సాయంత్రం వరకు ఆరుతుందో లేదో అనేసి ఇటు సైడ్ అయితే హ్యాంగ్ చేసి పెట్టుకున్నాను. ఇంకా మిగిలిన 3 బెడ్షీట్స్ కూడా అటు తీగ మీద అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంకా ఫైనల్గా వీడియో అయితే ఇంతేనండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching friends. Bye bye, take care.